Hello friends, welcome to our channel. ఈ రోజున వచ్చేసి కీబోలో మనకు my needs project అయితే రావడం జరిగింది. My needs project గురించి డాడీ గారు చాలా విషయాలు అయితే మనకి వాయిస్ రూపంలో చాలా విషయాలు అయితే చెప్పడం జరిగింది. My needs project అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అన్ని దేశాలను ప్రపంచవ్యాప్తంగాను మనకి ఏదైనా ప్రోడక్ట్ కొన్నప్పుడు, మనకి ఏదైనా సరుకు ఎనీ వన్ ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు మన క్రిప్టో కూడా కట్ అవుతుంది, మన అమౌంట్ కట్ అయ్యి అనేసి ఒక 10%, 5%, 3% ఈ విధంగా పర్సంటేజ్లు 100లో ఈ విధంగా మనకి క్రిప్టో కూడా కట్ అవుతుంది అనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనము కీబో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి ఫస్ట్. మనం ఏంటంటే మై నీడ్స్ది కూడా యాక్టివ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము ఎలా యాక్టివ్ చేసుకోవాలంటే మనకి కూపన్స్ ఎలా ఉంటాయని చూపిస్తాను చూడండి. నేను యాక్టివ్ చేశాను ఇప్పుడే. నాకు 62 కాయిన్స్ అయితే రావడం జరిగింది రివార్డు రూపంలో. ఎలా యాక్టివ్ చేయాలంటే ఇక్కడ మనము కూపన్స్ అనేటివి జనరేట్ చేసుకోవాలి, స్టోర్ నుంచి తీసుకోవాలి, స్టోర్ దగ్గర నుంచి తీసుకోవాలి. కూపన్ కాస్ట్ ఎంత ఉంటుంది అంటే చాలా తక్కువ పెట్టారు చూడండి. ఈరోజు ఇప్పుడే నేను 2 అయితే చేశాను, నేను యాక్టివ్ చేసుకున్నాను ఒకటి. ఇక్కడ చూడండి 6/1/2024 ఇప్పుడే 20 19 55 my needs MZWA 25 రూపాయలు కాస్ట్ వచ్చేసి. My నీడ్స్ది యాక్టివ్ చేసుకోవడానికి కాస్ట్ వచ్చేసి 25 రూపాయలు పెట్టారు. ఈ విధంగా అంటే మనకు యాక్టివ్ చేసుకుంటున్న వెంటనే మనకి కాయిన్స్ స్పాట్లో వచ్చాయి ఫ్రెండ్స్, చాలా స్పాట్లో రావడం జరిగింది. ఈ విధంగా మనం కాపీ చేసుకోవాలి. ఎలా యాక్టివ్ చేయాలంటే చూపిస్తున్నాను. ఈ విధంగా కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కేవైసీ కంపల్సరీ అయి ఉండాలి. ఇక్కడ రిడీమ్ కూపన్ మీద క్లిక్ చేయాలి. రిడీమ్ కూపన్ మీద క్లిక్ చేసి ఇక్కడ కూపన్ దగ్గర కూపన్ పేస్ట్ చేయాలి. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మనం కేజీఎన్ నెంబర్, ఇది కేజీఎన్ నెంబర్ అంటే ఇది కాపీ చేసుకోవాలి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే మొబైల్ నెంబరు, ఇట్లా మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి ఇవి ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇచ్చిన తర్వాత మన కూపన్ సబ్మిట్ చేస్తే మనకు వితిన్ సెకండ్స్లో 64 కాయిన్స్ ఏమి వచ్చాయి చూడండి. ఇక్కడ నేను ఊరికి జస్ట్ చూపిస్తున్నాను, అయిపోయిందని చెప్తుంది ఆల్రెడీ నేను యాక్టివేటెడ్ ఆల్రెడీ అని చూపిస్తుంది. ఈ విధంగా మనం యాక్టివ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. My needs coupon అయితే కనుక 62 కాయిన్స్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా మనకి కాయిన్స్ రావడం జరిగింది. ఈ కాయిన్స్తో మనము ఏదంటే ఏదైనా మనం ఏదైనా సరుకు ఏదైనా తీసుకున్నా కానీ మన కాయిన్స్ కట్ అవుతాయని డాడీ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా మన కూపన్ అయితే కనుక యాక్టివ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనము my needs కూపన్స్ ఎవరైనా కావాలంటే కనుక స్టోర్ ఉంది మనకి, స్టోర్ నుంచి మనమైతే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.